Hello friends, welcome to my channel GDMA Fashions. ఇప్పుడు కూడా చాలామందికి frills పెట్టడం అనేది క్లాత్ ఎంత తీసుకోవాలి, ఫ్రిల్ ఎంత పెట్టాలనేది తెలియదు అనమాట. ఇప్పుడు మీరు ఫ్రిల్ ఇక్కడ చూడండి, 1 ఇంచ్ పెట్టాను కదా. మీరు 1 ఇంచ్ కావాలనుకోండి, 1 ఇంచ్ పెట్టినప్పుడు క్లాత్ ఎంతైనా తీసుకోవచ్చు, 2 ఇంచెస్ అయినా ఎంతైనా క్లాత్ తీసుకోవచ్చు. క్లాత్కి ఫ్రిల్ పెట్టే సైజుకి సంబంధం లేదనమాట. ఆ టెక్నిక్ అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీకు ఫ్రిల్ అయినా ఏదైనా సరే నడుము కొలత అనేది ఉంటుంది కదా, దాని ప్రకారంగా ఓకేనా. నడుము కొలత ఎంతైతే కావాలో దానికి ఎంత ఎక్కువగా శారీ కానీ క్లాత్ కానీ ఉంది అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి నడుము ఒక 30 ఇంచీలు అనుకోండి, క్లాత్ 60 ఇంచీలు ఉందా, 90 ఇంచీలు ఉందా, లేదంటే 100 ఇంచీలు ఉందా, ఈ విధంగా లెక్క పెట్టుకోవాలన్నమాట. అంటే ఎన్ని టైమ్స్ ఎక్కువగా ఉందని. ఇక్కడ నాకు కావాల్సిన కొలత వచ్చేటప్పటికి టోటల్గా నడుము అనమాట 28 ఇంచెస్. దానికంటే ఎంత ఎక్కువగా క్లాత్ ఉందనేది ఇక్కడ చెక్ చేస్తున్నాను. నడుము టోటల్గా frills పెట్టేసిన తర్వాత 28 ఇంచెస్ రావాలి కదా. అయితే ఫస్ట్ 28 ఇంచెస్ టేప్తో కొలిచి ఆ 28 ఇంచెస్ని పట్టుకొని మనం కుర్చీలు ఎలా పెడతామో అలా క్లాత్ని కొలవాలన్నమాట. అంటే 28 ఇంచెస్ కంటే క్లాత్ ఇంకా ఎంత ఎక్కువగా ఉంది అనేది చూసుకోవాలి, ఎన్ని టైమ్స్. ఉదాహరణకి చెప్పాలంటే ఇప్పుడు 28 ఇంచెస్ కంటే ఇక్కడ నేను ఆ 28ని పట్టుకొని క్లాత్ని అటు ఇటు కొలుస్తున్నాను అనమాట. వీడియోలో మొత్తం కవర్ చేయడానికి అవ్వడం లేదు, కానీ క్లియర్గా చెప్తాను మీకు. 28 ఇంచెస్ నడుము కదా, చూడండి ఇక్కడ నేను ఆ 28 ఇంచెస్ వరకు పట్టుకొని ఒక్కసారి మళ్ళీ ఇంకొక 28 ఇంచెస్ వచ్చే వరకు క్లాత్ని చూశాను, మళ్ళీ ఇంకొక 28 ఇంచెస్, అలా ఎంతవరకు వచ్చిందనేది క్లాత్ చూశాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత ఇది శారీ కదా, అడుగున కట్ వర్క్ వచ్చిందనమాట. అడుగు నుంచి మనకి ఎంత పొడవు కావాలో చూసుకొని మిగిలింది కట్ చేసేసుకోవాలి. అయితే ఇటువంటి శారీస్కి చివరి వరకు కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఎంత పొడవు కావాలో చూసుకొని అక్కడ చిన్నగా కత్తిరితో కొద్ది కట్ చేసి శారీ మొత్తం కట్ చేసుకుంటూ వెళ్ళొద్దు, టైం వేస్ట్ అనమాట. కరెక్ట్గా పట్టుకొని, అంటే దీనికి ప్రాక్టీస్ ఉండాలండి, కరెక్ట్గా పట్టుకొని ఇలా లాగేస్తే ఆ చివర డివైడ్ అయిపోతుంది అనమాట. ఇలా అనమాట, ఇలా మొత్తం వచ్చేస్తుంది. చివరి వరకు కట్ చేసుకుంటూ వెళ్తే చాలా టైం పడుతుంది. కొన్ని చీరలు చిరుగుతాయండి, కొన్ని చిరగవు. చిరిగివి చిరగలేనివి అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా లాగాలి.
ఇప్పుడు మీకు ఫ్రిల్స్ పెట్టేటప్పుడు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. క్లాత్ ఎంత అనేది సంబంధం లేదండి. ఇప్పుడు ఉదాహరణకి నడుము 20 ఇంచెస్ అనుకోండి, 20 20 20 అంటే 60 ఇంచెస్ క్లాత్ ఉండేలా తీసుకోవాలి మినిమం, అంతకంటే ఎక్కువైనా ఉండొచ్చు. ఇక్కడ మనకి నడుము 28 ఇంచెస్ కదా, ఇక్కడ మీకు క్లియర్గా చెప్తాను చూడండి. 28 ఇంచెస్వి ఇక్కడ పైన ఉన్నది 28 ఇంచెస్, మళ్ళీ అడుగున ఇంకొక 28 ఇంచెస్, అలా 5 లేయర్స్ వచ్చాయన్నమాట. శారీని మడత పెడితే 5 లేయర్స్ అంటే పైన 28, అడుగున 28, ఇంకొక అడుగున 28, అలా 5 లేయర్స్ వచ్చాయి. 5 లేయర్స్తో పాటు ఇంకో కొద్ది క్లాత్ ఎక్కువ ఉంది. మీకు అర్థమవుతుందా? కావాల్సిన నడుము 28, దానికంటే శారీని ఆ 28 అడుగున మళ్ళీ అలా లేయర్స్ క్రింద లేయర్స్ లాగా మనం కుర్చీలు పెట్టినట్టు మడత పెడితే 5 లేయర్స్ వచ్చాయన్నమాట. ఇంకా కొద్ది క్లాత్ మిగిలింది, నేనేమీ కట్ చేయలేదు. ఇప్పుడు ఫ్రిల్స్ ఎలా పెడతాను అనేది చూడండి. మనకి ఎన్ని లేయర్స్ వచ్చాయి టోటల్ కానీ 5 లేయర్స్ కదా వచ్చాయి. ఓకేనా? 5 లేయర్స్ వచ్చాయి అంటే 28వి 5 లేయర్స్ వచ్చాయి. ఇప్పుడు 5 దగ్గర ఒక మార్కింగ్ చేశానా, చేసి మళ్ళీ 4 దగ్గర ఒక మార్కింగ్ చేసి 1 ఇంచ్ వచ్చేలాగా ఫ్రిల్ పెట్టాను. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు నడుము 28 ఇంచెస్ అండి. 28 ఇంచెస్వి 5 లేయర్స్ వచ్చాయంటే శారీ ఎంత ఉందంటే 28 + 28 + 28 + 28 + 28, ఇంకా కొద్దిగా మిగిలింది. మీకు క్లియర్గా అర్థమైందా? శారీ అనేది టోటల్గా మనకు రావాల్సిన నడుము 28 అండి. 28కి టోటల్ శారీ ఎంత ఉందంటే 28 28 28 28 28 అంటే 5 28లు ఉన్నది, దానికంటే కొద్దిగా మిగిలింది. ఓకే, ఇక్కడ వరకు క్లారిటీ కదా మీకు. ఇప్పుడు దాన్ని నేను ఆ 28 28ని మనము మడత పెట్టామనుకోండి, 5 లేయర్స్ వచ్చాయని చెప్పాను అనమాట. మీకు మల్టిప్లికేషన్ అన్న 28 మల్టిప్లైడ్ బై 5 అన్న ఏదైనా ఓకే, మీకు శారీ సింపుల్గా అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఇప్పుడు 5 లేయర్స్ వచ్చింది కదా, 28 28 28 28 28 5 టైమ్స్ వచ్చింది కదా. అందుకే నేను ఇక్కడ 5 దగ్గర మార్కింగ్ చేసి 5కి ఒక 1 ఇంచ్ ముందు 1 ఇంచ్ ఫ్రిల్ రావాలనుకుంటున్నాను కాబట్టి 5 దగ్గర మార్కింగ్ చేసి 4 దగ్గర ఒక మార్కింగ్ చేసి ఈ 1 ఇంచ్ 4 దగ్గర ఉన్నదాన్ని పట్టుకుని ఇలా ఫ్రిల్ పెడితే ఒక 1 ఇంచ్ ఫ్రిల్ మీకు పైగా కనిపిస్తుంది. ఈ అడుగున క్లాత్ ఎక్కువ వెళ్ళిపోతుంది అనమాట. దీనివల్ల మీకు ఎంత నడుము కావాలో అంతే వస్తుంది అనమాట. అయితే ఇక్కడ కొద్దిగా ఎక్కువ ఉంది కదా క్లాత్, దానికి నేను మధ్య మధ్యలో ఎలా చేశానంటే ఇప్పుడు క్లియర్గా చూడండి, 5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నానా.
తర్వాత 4 ఇంచెస్ దగ్గర ఇక్కడ నేను కొద్ది క్లాత్ ఎక్కువ ఉందన్నాను కదా, దాన్ని 5.5 మళ్ళీ 4.5 దగ్గర మార్కింగ్ చేశాను. నాకు కావాల్సింది 1 ఇంచ్ ఫ్రిల్లే కదా, పైకి 1 ఇంచ్ ఫ్రిల్ కనిపించాలి, అడుగునేమో మొత్తం క్లాత్ వెళ్ళిపోతుంది. అలా 1 ఇంచ్ ఫ్రిల్లులు ఎన్ని వస్తాయి, 28 వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా పట్టుకోవాలి. మీరు క్లియర్గా నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ వింటూ చూస్తే మీకు అర్థమైపోతుందండి. టోటల్గా ఇక్కడ ఉన్న శారీ వచ్చేటప్పటికి నడుము 28 అండి. ఇక్కడ ఉన్న శారీ వచ్చేటప్పటికి 28 అలా 5 సార్లు వేసుకుంటే ఎంత ఉంటుందో అంత శారీ ఉంది, ఇంకా కొద్దిగా ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు నేను మరి కరెక్ట్గా నడుము కొలతకు సరిపోయేలా ఎలా పెట్టాలి అంటే, ఇప్పుడు ఇక్కడ చూడండి 5.5 దగ్గర ఒక మార్కింగ్ చేశాను, 4.5 దగ్గర ఒక మార్కింగ్ చేశాను. క్లాత్ కొద్దిగా ఎక్కువ ఉంది కదా అందుకనమాట. లేదంటే 5 దగ్గర ఇప్పుడు మీరు సింపుల్గా గుర్తుపెట్టుకుంటే 28 5 టైమ్స్ వచ్చింది కదా, ఎన్నిసార్లు వచ్చింది ఈ శారీ, 28 5 టైమ్స్ వచ్చింది. కాబట్టి 5 దగ్గర ఒక మార్కింగ్, 4 దగ్గర ఒక మార్కింగ్ పెట్టి ఆ 1 ఇంచ్ ఫ్రిల్లును పట్టుకొని చూడండి, ఇలా 1 ఇంచ్ ఫ్రిల్లుని ఇలా పట్టుకొని పెట్టేసి ఫ్రిల్ వేయడమే. క్లాత్ ఎక్కువగా ఉన్న క్లాత్ అంతా అడుక్కు వెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఎంత క్లాత్ అయినా మీ ఇష్టమండి, మీకు కావాల్సిన కొలతకి తగ్గట్టుగా పెట్టుకోవచ్చు అనమాట. అది తెలీదు చాలామందికి, తెలియకపోవడం వల్ల ఫ్రిల్స్ శారీ ఎంత తీసుకోవాలి, ఎంత ఉండాలి, క్లాత్కి సంబంధం లేదండి, మీ ఇష్టం. క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ ఫ్లఫీగా కనిపించాలనుకుంటే ఎక్కువ క్లాత్ ఉంచుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ మీకు నడుము కొలత కరెక్ట్గా రావాలి, ఫ్రిల్స్ కరెక్ట్గా కనిపించాలి, 1 ఇంచ్ ఫ్రిల్లే పైకి కనిపించాలనుకోండి, ఇదే టెక్నిక్ అనమాట. పైకి ఇంత డీటెయిల్డ్గా అయితే ఎవరు చెప్పరండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. 28 మనకి శారీ 5 టైమ్స్ వచ్చింది. 28 నడుము కాబట్టి 5 టైమ్స్ శారీ 28 28 28 28 28 అంతా వచ్చి కొద్దిగా శారీ మిగిలిందని చెప్పాను కదా. కాబట్టి ఇక్కడ నేను 5 టైమ్స్ వచ్చింది కాబట్టి 5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగు, ఇలా ఇక్కడ కుర్చీ ఇక్కడ సూది పెట్టామా, ఇక్కడ నుంచి 5 ఇంచెస్ సూది దగ్గర నుంచి 5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగు, 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగు పెట్టుకొని ఆ 1 ఇంచ్ ఫ్రిల్ని ఇలా చేత్తో పట్టుకొని అక్కడ వరకు మార్కింగ్ వరకు 5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ వరకు మార్కింగ్ వేసి చూడండి, ఇలా మార్కింగ్ వేసి మళ్ళీ సేమ్ మళ్ళీ మార్కింగ్ పెట్టుకోవడం వేయడం, మార్కింగ్ పెట్టుకోవడం వేయడం, అంతే. చక్కగా 1 ఇంచ్ ఫ్రిల్లు వచ్చేస్తుంది. మీకు ఎంత క్లాత్ ఉన్నా సరే నడుము కొలతకి సరిపోయేలా వచ్చేస్తుంది అనమాట. 5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, 1 ఇంచ్ ఫ్రిల్ మార్కింగ్ పెట్టుకొని ముందున్న మార్కింగ్ని పట్టుకొని రెండో మార్కింగ్ 5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ దగ్గరికి కుట్టు వేసుకొని అక్కడ నీడిల్ ఆపి మళ్ళీ 5 నీడిల్ దగ్గర నుంచి మళ్ళీ 5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పట్టుకొని ఈ ఫస్ట్ ఉన్న మార్కింగ్ నుంచి ఈ 1 ఇంచ్ ఫ్రిల్ని ఇలా పట్టుకొని ఇక్కడికి 1 ఇంచ్ ఫ్రిల్కి కుట్టి మళ్ళీ అక్కడ సూది ఆపి అక్కడి నుంచి మళ్ళీ 5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టి మళ్ళీ సేమ్ ఆ ఫ్రిల్ని అలా పట్టుకోవాలి. మధ్య మధ్యలో 5.5 4.5 పెట్టాను, ఎందుకంటే క్లాత్ ఎక్కువ ఉంది కదా అందుకనమాట. మీకు అర్థం అవ్వడానికి ఇంక ఇలా చెప్తున్నాను. కానీ ఇలా ఇలా ఫ్రిల్స్ కంప్లీట్ అయిపోతాయండి. కరెక్ట్గా మీ నడుము కొలతకు సరిపోయేలా వచ్చేస్తుంది అనమాట. చూసుకోండి, ఇలా కరెక్ట్గా నడుము కొలతకు సరిపోయేలా వచ్చేస్తుంది. ఎంత క్లాత్ అయినా మీ ఇష్టమండి, ఇందులో ఏ డౌట్ అవసరం లేదు. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట కరెక్ట్గా వచ్చిందా లేదా అని. క్లాత్ ఎక్కువ ఉందనుకోండి దానికి తగ్గట్టు మనం ఇలా ఫ్రిల్స్ ఇలా పెట్టాలి. ఇప్పుడు 28 క్లాత్ అనేది 28 6 టైమ్స్ వచ్చిందనుకోండి, సేమ్ ప్రాసెస్ 6 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, 5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ పట్టుకొని 1 ఇంచ్ ఫ్రిల్ వచ్చేలా పెట్టి ప్రాసెస్ అయితే సేమ్ అండి. ఇప్పుడు క్లాత్ ఇంకా ఎక్కువ ఉన్నా కూడా పెట్టచ్చు అనమాట. ఇప్పుడు 1 ఇంచ్ ఫ్రిల్ కావాలి మీకు, నడుము కొలత వచ్చేటప్పటికి 28 కదా, 1 ఇంచ్ ఫ్రిల్ కావాలి అప్పుడు. అయితే క్లాత్ 28 కంటే ఒక 8 టైమ్స్ ఎక్కువ ఉందనుకోండి, ఉదాహరణకి 8 టైమ్స్ ఎక్కువ ఉంటే మీరు ఏం చేయాలంటే 28 కంటే 8 టైమ్స్ అంటే 28 8 సార్లు 8 టైమ్స్ రావాలన్నమాట. 28 28 28 అలాగా 8 టైమ్స్ మీరు మొత్తం క్లాత్ అంతా కొలిస్తే రావాలన్నమాట. ఇప్పుడు 1 ఇంచ్ ఫ్రిల్ కావాలి కదా మీకు, అప్పుడు 8 దగ్గర నుంచి 7 దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకొని 8 దగ్గర ఒక మార్కింగ్, 7 దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఆ రెండు మార్కింగ్లను పట్టుకొని ఫ్రిల్ వేయాలన్నమాట. ఫ్రిల్ వేసి 1 ఇంచ్ ఫ్రిల్ కుట్టిన తర్వాత మళ్ళీ అక్కడ సూది ఆపి మళ్ళీ సేమ్ ప్రాసెస్, అక్కడి నుంచి సూది దగ్గర నుంచి 8 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పట్టుకొని ఇప్పుడు మనం ఎలా పట్టుకుంటున్నాం ఆ రెండు మార్కింగ్లు ఎలా పట్టుకొని 1 ఇంచ్ ఫ్రిల్ వేయాలన్నమాట. సేమ్ క్లాత్ ఎంత ఉన్నా 4 టైమ్స్ ఉందనుకోండి, 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, ఓకేనా. 3 ఇంచెస్ దగ్గర ఉంటే 3 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్, 2 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్. ప్రాసెస్ అయితే సేమ్ అనమాట. క్లాత్ ఎంతైనా ఉండనివ్వండి, కానీ మీకు నడుము కొలతను బట్టి 1 ఇంచ్ ఫ్రిల్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ అనేది ఫాలో అయిపోయారు అనుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇందులో అయితే ఏ తిరుగు లేదండి. చాలా సింపుల్గా మీరు క్లాత్ ఎంత ఉందో కొలుచుకోండి, నడుము ఎంత ఉందో కొలుచుకోండి. 1 ఇంచ్ ఫ్రిల్ పెట్టాలనుకుంటున్నప్పుడు సేమ్ నేను చెప్పిన ఈ చిన్న టెక్నిక్తో మీకు క్లాత్ ఎంత ఉన్నా పెట్టచ్చు అనమాట. మినిమం 3 ఇంచెస్ సారీ 3 టైమ్స్ ఉండాలన్నమాట ఎక్స్ట్రా. ఇప్పుడు 20 నడుము ఇంచ్ అనుకోండి, నడుము కొలత 20 అనుకోండి, దానికి 3 టైమ్స్ ఎక్కువ, అదే 3 టైమ్స్ అంటే 60 ఇంచెస్ మినిమం ఉండాలాగా క్లాత్ చూసుకోవాలన్నమాట.
ప్రాసెస్ అయితే అర్థమైంది అనుకుంటున్నానండి ఫ్రిల్స్ కోసం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను, ప్రాబ్లం లేదు. ఎక్కువగా నేను కామెంట్లు అవి ఈ మధ్యన రిప్లై ఇవ్వలేకపోతున్నానండి, అంత టైం ఉండట్లేదు కాబట్టి నేను వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను అనమాట. అర్థం చేసుకోండి. షూట్ చేసిన వీడియోలు అయితే చాలా ఉన్నాయి, పెడుతూ ఉంటాను మ్యాక్సిమము, చూస్తూ ఉండండి. నా ఛానల్ రెగ్యులర్గా చూసేవాళ్ళు చూస్తూ ఉంటారు. మ్యాక్సిమం ఏంటంటే ఒకసారి చూసిన వాళ్ళైతే వాళ్ళకి గనక వీడియో అనేది సజెస్ట్ అయ్యింది అనుకోండి చూస్తారండి. ఎందుకంటే మనం కంటెంట్ ఎలా ఇస్తామో వాళ్ళకి తెలుసు కాబట్టి సజెస్ట్ అవ్వాలన్నమాట. ఎందుకంటే ఇంత కుప్పల తెప్పల ఛానల్ ఉన్న మధ్యలో పర్టికులర్గా మన ఛానల్ నేమ్ గుర్తుపెట్టుకొని చూడడం అనేది కష్టం అనమాట ఎవరికైనా. ఆటోమేటిక్గా నేను వీడియోస్ పెట్టినప్పుడే ఎక్కువ సజెస్ట్ చూపించడం అనేది జరగాలన్నమాట. ఎక్కువ పెడుతుంటే జరుగుతుంది. నేను అప్పుడప్పుడు పెట్టడం వల్ల ఎక్కువగా సజెస్ట్ చేయదన్నమాట యూట్యూబ్ కూడా. దానివల్ల మన సబ్స్క్రైబర్స్ దగ్గర కనుక నా వీడియో వెళ్ళింది అనుకోండి తప్పకుండా అయితే చూస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.